శ్రీ మహాగణాధిపతయే నమ ఐ మహా సరస్వత్యే నమ శ్రీ దేవీయే నమ ముందుగా ప్రేక్షక మహాశివులకు ఈ క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధి నామ సంవత్సరం ఉగాది పండుగ నుండి ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరెవరి వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏమేమి పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా ఇంకా మేలు జరుగుతుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటూ ఉన్నాము ఉగాది పండుగ వచ్చింది అని అనగానే అందరూ కూడా రాశి ఫలాల యొక్క మా మా వ్యక్తిగతమైనటువంటివి ఎలా ఉన్నాయి అని ఎదురు చూడటమే అందరికీ కూడా ఒక ఆనందము ఉంటుంది అందుకని వాటి గురించి ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను ధనుస్సు రాశి మూలా నక్షత్రము నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం కలిస్తే ధనుస్సు రాశి అవుతుంది ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజపూజ్యత ఏడు అగౌరవము ఒకటి ఈ రాశి వారికి ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరము చాలా అంటే చాలా బాగుంది అని నేను చెప్తున్నాను సంపదలు వస్తాయి అభివృద్ధి జరుగుతుంది మీరు ఇన్నాళ్ల నుంచి నాకు అభివృద్ధి లేదు అనుకునేటువంటి వాళ్లకు అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది గాక ధనలాభం అనేటువంటిది ఉంటుంది వృత్తి లాభం ఏ ఏ వృత్తులలో పనిచేస్తున్నారో ఆయా వృత్తులలో పనిచేసేటువంటి వాళ్లకు వృత్తి లాభం కుటుంబ సంతోషం కుటుంబం అంతా కూడా సంతోషముగా ఉంటారు కార్య జయం ఏది తలపెట్టినా జయము కాక బుద్ధిబలం బాగా పనిచేస్తుంది బుద్ధి ఎన్ని కష్టాలు ఉండినా జయమే కలుగుతుంది మీకు దూరాలోచనలు బాగా ఫలిస్తాయి దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనలు ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఉండేటువంటి మీరు తప్పకుండా అవి ఫలించేదాని వైపుగా మార్గాలు ఉంటాయిగాక అనూహ్యముగా కొన్ని యోగాలు అనేటువంటివి కలిసి వస్తాయి ఆకస్మిక ధన లాభం అనేటువంటిది ఉన్నది మీకు కూడా క్రయ విక్రయాలలో జయం కలుగుతుంది ఉద్యోగ ప్రాప్తి ఉత్తీర్ణత ఉంటుంది ఉద్యోగము పనిచేసేటువంటి వాళ్లకు ఉత్తీర్ణత ఉంటుంది కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళవచ్చును గాక దైవారాధన అనేటువంటిది ఎక్కువగా చేయడం అనేటువంటిది జరుగుతుంది విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి యోగకరముగా ఉన్నది ఈ సంవత్సరము వ్యాపారస్తులకు చాలా యోగవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును మేలు జరుగుతుంది సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కూడా కొన్ని యోగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మంచి సినిమాలు చేయడము కానీ లేదా ప్రశంసలు పొందడము కానీ ఇలాంటివి జరిగేటువంటి విధానముగా ఉన్నది మెడల్స్ కూడా సాధిస్తారు గాక రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు విపరీత రాజయోగం అనేటువంటిది ఉంది కానీ ఖచ్చితముగా రాజకీయాల్లో ఉండే వాళ్ళకు పదవి యోగం అని తెలుస్తూ ఉన్నది ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకొని ఈ లాభాలన్నీ కూడా పొందుతారు అని తెలియజేస్తున్నాను ఇంకా మెరుగైనటువంటివి సాధించాలి మేము అనుకునేటువంటి వాళ్లకు కాలభైరవుని యొక్క ఆరాధన చెయ్యండి తప్పకుండా మీకు మేలు జరుగుతుంది క్రోధి సంవత్సర ఉగాది పండుగ ఏమిటి క్రోధి నామ సంవత్సరం అంటే ఏమిటి అంటే ఈ సంవత్సరము పేరులో మామూలుగా క్రోధి అనంగానే అంతా క్రోధము అనేటువంటిది కోపము అనుకుంటాము అది ఉంటుంది వాస్తవమే క్రోధము ఉంటుంది కోపము ఉంటుంది కోపాగ్ని క్రోధాగ్ని అంటాం మనం అంటే కొన్ని కొన్ని చోట్ల అగ్ని కీలలు అనేటువంటివి కూడా రావటము జరుగుతుంది అనేటువంటిది కూడా ఉంటుంది కానీ మరి ఓం ప్రథమములోనే మనం ఈ మాట చెప్పుకుంటున్నామే అంటే మరి పేరును బట్టే కదా జరుగుతుంది ఏదైనా అయితే అగ్ని క్రోధాగ్ని అనంగానే మనకేమనిపిస్తుంది అంటే అబ్బాయి ఎలా ఉంటుందో ఏమో ఈ సంవత్సరం అనుకుంటాం పైగా మంగళవారము కుజుడు ప్రాధాన్యత కుజుడు రాజైనడు ఈ సంవత్సరం మంగళవారము అనగానే మంగళం మహత్తని ఎప్పుడూ కూడా మంచిదే మంగళవారం మంగళవారం ఎప్పుడు కూడా చెడ్డది కాదు మంగళకరమైనటువంటి రోజు మంగళవారం కనుక ప్రజలందరికీ కూడా మేలే జరుగుతుంది గాక అయితే క్రోధము క్రోధాగ్ని అని ఎందుకంటున్నాము అంటే అక్కడక్కడ అగ్ని అనేటువంటివి కొంత కాస్త మనము అగ్ని మంటలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి కానీ దానివలన మన శరీరంలో కూడా అగ్ని అనేటువంటిది ఉంటుంది గాక కోపాగ్ని క్రోధాగ్ని అని ఈ ఎప్పుడు అంతర్మథనం అనేటువంటిది జరుగుతుంది అంతర్మథనములో నుంచే కదా ఒక మహాద్భుతమైనటువంటిది ఆవిష్కృతం అవుతుంది అది గమనించాలి మనం అందుకని ప్రజలు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు కుజుడు రాజైనటువంటి దాని వలన ఏమిటయ్యా లాభం అంటే భూములకు చాలా విలువ పెరుగుతుంది రుణాలు బాగా చేస్తారు అప్పులు చేస్తారు కానీ అప్పులు తీర్చుకుంటారు కూడా మరి అప్పు తీరాలంటే కూడా ధనమే కదా రావాలి మరి దానికి కూడా మరి కుజుడు అనుకూలించాలిగా అనుకూలించాలిగా కాబట్టి ఒక చోట పెద్ద అప్పు చేయటము చిల్లర అప్పులన్నీ తీసేయడము గాక భూములకు విలువ చాలా పెరుగుతుంది పెరుగుతుందిగాక అంతేకాకుండా ఎర్రటి ధాన్యానికి మంచి గిరాకీ విలువ పెరుగుతుంది అలాగే ఈ సంవత్సరము మాంగళీయక దోషాలు కుజదోషాలు ఇవన్నీ ఉండేటువంటి వాళ్ళు విపరీతముగా పూజలు కార్యక్రమాలు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది ఈ సంవత్సరము కుజుడికి ప్రాధాన్యత అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రాధాన్యత అనేది మనము గమనించాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రాధాన్యత అంటే ఏమిటి అంటే సంతానాన్ని ఇవ్వవలసినటువంటి వాడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహము కావాలి అంటే కుజుడి యొక్క ప్రభావమే అందుకే వివాహాలు అనేటువంటివి ఇప్పుడు మామూలుగా మౌఢ్యమే అది ఉండేటువంటి దాని వలన ఇప్పుడు జరగవు కానీ ఆగస్టు తర్వాత విపరీతమైనటువంటి పెళ్ళిళ్ళు జరుగుతాయి సంతానము అనేటువంటిది కూడా విపరీతముగా పొందుతారు గాక అక్కడక్కడ అకాల వర్షాలు అనేటువంటివి గాక అగ్నికీలలు అనేటువంటివి అక్కడక్కడ గాక ఇవన్నీ ఉంటాయి పాముల యొక్క ఉత్పత్తి కూడా చాలా పెరుగుతుంది అనేటువంటిది కూడా ఉన్నది ఇది ఐశ్వర్యము కొంత కొన్ని చోట్ల కొంత ఏదో ఐశ్వర్య నష్టం అనేటువంటిది కూడా ఉన్నది సరిహద్దులలో దేశ సరిహద్దులలో యుద్ధ వాతావరణం అనేటువంటిది కూడా ఉంటుంది ప్రజలందరూ కూడా ఆలోచనతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అంతర్మథనమయ్యి ప్రజలందరూ కూడా కోపముతోనే ఉంటారు కోపము దేనికి అంటే ప్రజలకు నష్టము కలిగించేటువంటి పనులు జరిగినప్పుడు కదా కోపం ఉంటుంది మరి కోపములో ఆవేశములో క్రోధాగ్ని అని అంటున్నాము కదా దాంట్లో ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏమిటి అంటే దేహపీడాకారకుడైనటువంటి శని మంత్రి అయినటువంటి దాని వలన బుద్ధికి పని చెప్పటం అనేది జరుగుతుంది కాక అందుకని ఆలోచనాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ప్రజలందరూ కూడా సంతోషముగా ఉండటానికి కావాల్సినటువంటి ఇవి చేసుకుంటారు స్వక్షేత్రములో శని ఉన్నందువలన శని ఇవ్వవలసినటువంటి యోగాలు అందరి జాతకాల్లోనూ మంచి మంచి జా జాతకాల్లో మంచి చోట ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా మేలే చేస్తాడు అనేటువంటిది కూడా తెలియజేస్తున్నాను అలాగే చంద్రుడు ధాన్యాధిపతి అయినటువంటి దాని వలన బియ్యము బాగా పండిస్తారు రైతులు బియ్యానికి బాగా ధర పెరుగు పెరుగుతుంది అనేటువంటిది కూడా ఉన్నది అందరూ కూడా మనస్సుతో చల్లని మనస్సుతో ఆలోచన అనేటువంటిది కూడా తీసుకుంటారు ప్రజలు ఇది ఉగాది పండుగ యొక్క సారాంశము ఇక ఈ ఉగాది పండుగలో కొన్ని కొన్ని ఇవి జరిగేటువంటి ఇది ఉన్నది రైతులకు కొంతవరకే మేలుగా ఉంటున్నది చాలా బాగుంటుంది రైతులకు అని చెప్పేటువంటి అవకాశము లేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సన్నిహితముగా ఉంటూ పాలన చేస్తారు అనేటువంటిది ఉన్నది అకాల వర్షాలు కురుస్తాయి ఎర్రని ధాన్యాలకు విలువ ఉంటుంది అలాగే ప్రకృతి ప్రకోపం అనేటువంటిది కూడా ఉంటుంది అప్పుడప్పుడు ప్రకృతి కొంచెం కోపించడం ఉంటుంది కొంత ఐశ్వర్య నష్టము రాజకీయాలలో ఉండేటువంటి వారికి కొందరికి ప్రాణాలకు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరము ఉన్నది అత్యంత ప్రముఖులకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి అని తెలుస్తూ ఉన్నది పొత్తులతో కూడినటువంటి పార్టీలు రాజ్యమేలుతాయి సినిమా వాళ్లకు కొంతమందికి కష్టాలు అనేటువంటివి తప్పేట్లా లేవు ప్రముఖుల వ్యాపార ప్రముఖ వ్యాపార దిగ్గజము ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి పశువుల ఉత్పత్తి తక్కువగా అయినా కూడా ఈ సంవత్సరము పశువుల ఉత్పత్తి తక్కువైనా కూడా పాలు పెరుగు అనేటువంటివి మాత్రము సమృద్ధిగా దొరుకుతాయి ఇది ఈ క్రోధీనామ సంవత్సర ఉగాది పండుగ యొక్క పంచాంగ ఫలితం అని తెలియజేస్తూ జయోస్తూ